హాయ్ ఫ్రెండ్స్, చికెన్ పకోడాను ఎలా ఈజీగా కలిపెట్టుకొని చేసుకోవాలో చూపెడతాను, చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసి నీళ్ళు పోయేంత వరకు ఒక సన్నగా రంధ్రాలున్న గిన్నెలో వేసి, నీళ్ళు మొత్తం పోయిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకుని చికెను అందులోకి తగినంత అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు రెండు వేసి బాగా చికెన్కి పట్టేంత వరకు కలపాలి ఫ్రెండ్స్. పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఇలా కలపాలి. నెక్స్ట్ నేను ఇందులోకి ఒకే ఒక మసాలా వేస్తాను ఫ్రెండ్స్. కార్న్ఫ్లోర్, చికెన్ మసాలా, ధనియా పొడి, ఉప్పు, కారం, కస్తూరి మేతి, మిరియాల పొడి అన్నీ మొత్తం ఒక కార్న్ఫ్లోర్లోనే వేసి కలిపేసి పెట్టుకుంటా ఫ్రెండ్స్. ఈ ఒక్క మసాలా ఉంటే చాలు ఫ్రెండ్స్, చికెన్ పకోడాను 2 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ మసాలా మిశ్రమం ఎలా చేసుకోవాలో కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఒక్క మసాలా ఉంటే చాలు ఫ్రెండ్స్, కార్న్ఫ్లోర్లో అన్నీ వేసి కలిపి స్టోర్ చేసుకుంటాను నేను ఈ మసాలాను. అంతే ఫ్రెండ్స్, ఈ మసాలా ఎంత కావాలో అంత వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ మసాలా మొత్తం దీనికి పట్టేంత వరకు కలిపెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలిపాను కదా. ఇంకా నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇంకా ఈ ఆయిల్ కూడా మొత్తం చికెన్కి పట్టేంత వరకు కలుపుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా చికెన్ పకోడాకి ప్రిపేర్ చేసుకున్న చికెన్ పకోడా మసాలా, ఆయిల్ అంతా వేసి బాగా కలిపెట్టాను కదా ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఇందులోకి ఒక ఎగ్ తీసుకుంటున్నాను. ఇంకా ఎగ్ని పగలగొట్టి ఇందులో వేసుకొని ఈ ఎగ్ కూడా చికెన్కి పట్టేంత వరకు బాగా నీట్గా కలిపేయాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది ఈ చికెన్ పకోడా. చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పిన విధంగా చేయండి. 2 మినిట్స్లో మీరు చికెన్ పకోడా ప్రిపేర్ చేయొచ్చు ఫ్రెండ్స్, అంత ఈజీగా ఉంటుంది. అయితే చికెన్ పకోడా మసాలా మొత్తం కలిపి పెట్టుకుంటే 2 మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్.
మీకు కూడా చికెన్ పకోడా మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి చికెన్ పకోడా మసాలా ప్రిపేర్ చేసి వీడియో పోస్ట్ చేస్తాను. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా అయిపోయింది కదా. ఇంకా నా కొంచెం కరివేపాకు వేసి అది కూడా కలిపెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇంకా వీటిని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకా చికెన్ పకోడా వేసుకోవడమే ఫ్రెండ్స్. చికెన్ పకోడాను ఎలా వేయాలో కూడా చూపెడతాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చికెన్ పకోడా వేసే రెసిపీనే వస్తుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని 1 అవర్ తర్వాత తీసి చికెన్ పకోడా వేస్తున్నా చూసేయండి ఫ్రెండ్స్. కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ వేసుకోకూడదు చికెన్ పకోడాకి ఆయిల్, కొంచెం వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ చికెన్ పకోడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చాలా నీట్గా వస్తుంది చికెన్ పకోడా, క్రిస్పీగా టేస్ట్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఇలా చికెన్ పకోడాని వేసుకొని లో ఫ్లేమ్ మీద బాగా నీట్గా ఫ్రై చేసుకొని తినేయడమే ఫ్రెండ్స్. చూడండి నేను చికెన్ పకోడా చేసే విధానం ఎలా ఉందో, చాలా నీట్గా సూపర్గా ఉంటుంది చికెన్ పకోడా. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కడాయికి అతుక్కోకుండా ఆయిల్ కూడా ఏం ఎక్కువ పీల్చదు చికెన్ పకోడా. ఎంత నీట్గా వస్తుందో చూడండి ఫ్రెండ్స్ చికెన్ పకోడా. అంతే, ఇంకా వీటిని ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా నిమ్మకాయ పిండుకొని ఆనియన్స్ తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చికెన్ పకోడా రెడీ అయిపోయింది. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.